Karimnagar collectorate ప్రజావాణికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. భూ కబ్జాలు, రెవెన్యూ సంబంధిత ఫిర్యాదులే ఎక్కువగా వచ్చాయి. karimnagar రూరల్ మండలం బొమ్మకల్ పంచాయతీ పరిధిలోని భూ బాధితులు జిల్లా కలెక్టర్ను కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. విచారణ చేపట్టి తమకు న్యాయం చేయాలని వినతిపత్రాలు అందజేశారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి రెండు వందల పన్నెండు మంది బాధితులు కలెక్టర్కు వినతిపత్రాలు అందజేయగా సమగ్ర విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఆమె karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణికి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఇందులో ఎక్కువగా భూ సంబంధిత సమస్యలే ఉన్నాయి. karimnagar రూరల్ మండలం బొమ్మకల్ పంచాయతీ భవన నిర్మాణాన్ని అక్రమంగా నిర్మించారని, దానిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కిరణ్ కుమార్ జిల్లా కలెక్టర్ను కోరారు. ఈ మేరకు గ్రామవాసి భరత్ వినతిపత్రాన్ని అందజేశారు. కాగా గ్రామంలో పలు సర్వే నెంబర్లలో అక్రమ నిర్మాణాలపై అనేకసార్లు ఫిర్యాదులు ఇచ్చినా చర్యలు తీసుకోవడం లేదని సామాజిక కార్యకర్త దొమ్మాటి బాబు మరోసారి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. రెవెన్యూ అధికారుల తీరు వల్ల తాము భూములు కోల్పోతున్నామని బొమ్మకల్ వాసి బట్టు రాజేందర్ కలెక్టర్ ఎదుట గోడు వెళ్లబోసుకున్నాడు.
సుమారు రెండు వందల గజాలకు పైన గ్రామ పంచాయతీ బహుళ బహుళంతస్తు భవనం నిర్మిస్తున్నారు. సుమారు మూడు ఫ్లోర్లు నింపించిండ్రు, నిర్మాణం చేసినారు. ఇప్పటి వరకు అది గ్రామ పంచాయతీ పేరు మీద నిర్మాణం చే నిర్మా గ్రామ పంచాయతీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాబడలేదు. మరియు అందులో భాగంగానే ఎనిమిది లక్షల రూపాయల వరకు గ్రామ పంచాయతీ అని చెప్పి బిల్స్ కూడా తీసుకున్నారు. కానీ ఆ ఎట్టయితే స్థలం ఉన్నదో ఆ స్థలం ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన భూమి. అవి అక్రమంగా నిర్మిస్తున్న ఈ గ్రామ గ్రామ పంచాయతీ అని చెప్తున్నారు. కానీ ఎలాంటి ఎంక్వైరీ లేదు. ఇప్పుడు డిపిఓ గారు కూడా, ఎంపీడీఓ గారు కూడా, సెక్రటరీ గారు కూడా ఎలాంటి విచారణ లేకుండానే అది గ్రామ పంచాయతీ భవనం అని చెప్పి దానికి శిలా ఇనాగ్రేషన్ చేసి దానికి చేశారు. దానిపై సమగ్ర విచారణ జరిపి కలెక్టర్ గారు నిజానిజాలు తేల్చగలరని కోరుతున్నాము. గ్రామ పంచాయతీ అని చెప్పిండ్రు, కానీ గ్రామ పంచాయతీ పేరు ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ కాబడలేదు ఆ ల్యాండ్. ఎట్టి పరిస్థితుల్లో దానిపైన ఎంక్వైరీ జరగాలి. అది అసలు ఎవరు దాని వెనకాల ఉన్నది ఎవరు? ఇప్పుడు సొంత వ్యక్తులు వచ్చి ఆ నిర్మాణం మాదే మేము తీసుకుంటున్నాం అంటే మరి గ్రామ పంచాయతీ భవనం ఎక్కడ ఉన్నట్టు?
దాదాపు ఇరవై సర్వే నెంబర్లలో ముప్పై ఎకరాల వ్యవసాయ భూములలో అక్రమ లేఅవుట్లు మరియు సర్వే నెంబర్ యాభై ఏడులో అక్రమ గృహ నిర్మాణాలు మరియు సర్వే నెంబర్ మూడు వందల ఒక ఒక వంద పదకొండులో అక్రమ భారత్ గ్యాస్ గోదాము మరియు షెడ్డుల నిర్మాణాలపై గత కొన్ని రోజులుగా జిల్లా కలెక్టర్ karimnagar గారికి ఇప్పటి వరకు నేటి వరకు తొమ్మిది సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. మరియు ఈరోజు పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున జిల్లా కలెక్టర్ గారికి మరియు జిల్లా అడిషనల్ కలెక్టర్ గారైన ప్రఫుల్ దేశాయ్ గారికి తొమ్మిదోసారి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్టి అక్రమ లేఅవుట్లపై, అక్రమ నిర్మాణాలపై బొమ్మకల్ పంచాయతీ కార్యదర్శి గారైన ఎండి హిదాయతుల్లా గారికి karimnagar డిపిఓ వీరబుచ్చయ్య గారు డిస్పెంటల్ ఆర్డర్ జారీ చేసి నేటికి ఆరు నెలలు గడుస్తున్నాను కూడా పంచాయతీ సంబంధిత పంచాయతీ సెక్రటరీ హిదాయతుల్లా గారు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ అక్రమ లేఅవుట్ల యాజమాన్యాలతోని, అక్రమ గృహ నిర్మాణాలతోని, అక్రమ భారత్ గ్యాస్ గోదాముల నిర్మాణాల యాజమాన్యాలతోని వాళ్లకు కొమ్ము కాసి వాళ్ళ మోచేయి నీళ్లు తాగుతూ అక్రమ అవినీతి అక్రమాలకు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ.
నగరపాలక సంస్థలోని సూర్యానగర్లో తాగునీటి సరఫరా జరగడం లేదని, రోడ్లు ఛిద్రమయ్యాయని ఆ కాలనీ వాసులు కలెక్టర్ పమేలా సత్పతికి ఫిర్యాదు చేశారు. రోడ్లు తవ్వి వదిలేయడం వల్ల నల్లా పైప్ లైన్స్ లేకుండా పోయాయని, దీంతో తాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. చిగురుమామిడి మండలం రేగొండ బొమ్మనపల్లి వెళ్లే రోడ్డును చెరిపివేసి కొందరు ఆ స్థలాన్ని ఆక్రమించారని తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు బాధితులు. దీనిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు.
చి బొమ్మనపల్లి నుండి రేకొండకు వెళ్ళే ప్రభుత్వ నక్షతోవను దారిలో మామిడి చెట్లు పెట్టి మాకు రైతులకు పోనా పోవటానికి రానీకి ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నది. దీనికి హద్దుల గురించి మేము ఎంఆర్ఓ దగ్గర అప్లికేషన్ చేసుకున్నాము. అక్కడ నుండి కలెక్టర్కు ఫైల్ రాసి పంపించిర్రు. అయినా కానీ ఇది పని జరుగుతలేదు. రెండు వేల పదిహేడు నుంచి వెళ్ళి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంతవరకు ఏ అధికారి కూడా పట్టించుకోకుండా పనులైతే సక్రమంగా ఎవరు చేయట్లేదు. ఈ పని మాకు రైతులందరికీ మాకు ఇబ్బంది అవుతుంది. ఈ నక్షతోవకు హద్దులు ఏర్పరచాలని మేము కోరుకుంటున్నాం.
మాకు రోడ్డు లేదు, మొత్తం నల్లాలు తీసేసారు, రోడ్డు లేదు, మోరీలు తవ్వి సగం పని అయింది, సగం పని కాలేదు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మున్సిపాలిటీ నీళ్లు మాకు లేవు, నల్లాలు లేవు. కాబట్టి మేము బయట నుంచి నీళ్లు తెచ్చుకొని తాగుతున్నాము. మీరు మమ్మలను మా మీద శ్రద్ధ వహించి మాకు నల్లాల పైపులు మరియు రోడ్డు కంప్లీట్ చేసి ఆ మోరీలన్నీ కంప్లీట్ చేయగలరని మనవి చేస్తున్నాను.
karimnagar టవర్ సర్కిల్ పరిధిలో స్మార్ట్ సిటీ రోడ్డు నిర్మాణం చేపట్టక వదిలివేయడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్వర్ణకారులు ఆందోళన వ్యక్తం చేశారు. ఐదు సార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా స్పందన కరువైందని రంగు ఈశ్వరాచారి ఆవేదన వ్యక్తం చేశారు. వారసత్వ వీఆర్ఏలకు అరవై ఒక్క సంవత్సరాల కాల పరిమితిని ఎత్తివేయాలని పలువురు వీఆర్ఏలు ప్రభుత్వాన్ని కోరారు. ప్రజావాణిలో వారు వినతిపత్రాన్ని అందజేశారు.
మేము దసరా ముందు నుంచి కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నాము. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ వారు మోరీలు కడతాము అని పైప్ లైన్ పాత మోరీలు తీసేసిండ్రు. పైప్ లైన్ వేస్తా అన్నారు, వేయలేదు. మోరీలు మోరీలు చేయలేదు, రోడ్లు వేయలేదు. ఆ దుమ్ము ధూళితోని మాకు అనారోగ్యానికి గురవుతున్నాం. మేము ఆ కాలనీలో డెబ్బై మూడు మంది స్వర్ణకారులము చేతి వృత్తి చేసుకుంటూ జీవించేవారు వారం ఉన్నాము. కానీ ఆ రోడ్లు తవ్వడం వలన పబ్లిక్ రాక జీవనోపాధి కోల్పోయి మేము అనారోగ్యాలకు గురవుతున్నాం. దుమ్ము, ధూళి, ఈగలు, దోమలు, ఎలుకలతోని మాకు అసలు సతమతం అవుతుంది. మేమంతా మలేరియా వ్యాధికి గురైనాము. మేము కలెక్టర్ గారికి ఐదు వినతి పత్రాలు సమర్పించినా కానీ ఇంతవరకు పని స్టార్ట్ చేయలేదు.
మా తండ్రి అరవై ఆరు సంవత్సరాలు అయిందనే విషయాన్ని కేసీఆర్ ప్రభుత్వం గమనించి వారసత్వ ఉద్యోగాలు ఇస్తారని ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీవోల తత్వరమే జీతాలు అమలు చేస్తానని, జీతాలతో పాటు పే స్కేల్తో పాటు మాకు నౌకర్లు ఇస్తానే ఆర్డర్లు ఇస్తానే ఉద్దేశం కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించింది. ఆ ఈ ఎలక్షన్ల సమీపంలో ఆగడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎయిట్ సిక్స్టీ వన్ ఎబో వారసులం జీతాలు నౌకర్లు ఇస్తానే ఉద్దేశంతో ఇవ్వక వేచి చూస్తున్నాం మేము. తత్వరం ఈ ప్రభుత్వం పనులు తీసుకొని మా బాధలను అర్థం చేసుకొని మాకు ఆర్డర్లు ఇచ్చి మా కుటుంబ పోషణను కాపాడాలని మీ విఆర్ఏ వారసత్వ విఆర్ఏలుగా మేము కోరుకుంటున్నాం.
karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి రెండు వందల పన్నెండు ఫిర్యాదులు అందాయి. సర్వే నెంబర్ ఏడు వందల పద్నాలుగులోని తన భూమిని హుజురాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన కన్నం వెంకటయ్య పెన్షన్ మంజూరు చేయాలని మానకొండూరు మండలం ఊటూరుకు చెందిన రాజయ్య కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. మరుగుదొడ్డి మంజూరైనా బిల్లు చెల్లించలేదని చొప్పదండి మండల కేంద్రానికి చెందిన మరో వ్యక్తి ఫిర్యాదు చేశాడు. వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్.
మా కంప్లైంట్ ఏంటంటే, మా దగ్గర నుంచి మట్టి థెఫ్టింగ్ జరుగుతుంది. అందులో డీబీఎల్ కంపెనీ వాళ్ళేమో పర్మిషన్ తీసుకొని చేస్తున్నారు, మిగతా వాళ్ళు పర్మిషన్ లేకుండా మాకు పర్మిషన్ ఉంది అని రాత్రిపూట లారీలను నడుపుతున్నారు. దానిపై మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజు ప్రజావాణిలో మాకు తగిన న్యాయం చేస్తారని మేము కలెక్టర్ గారిని కోరుచున్నాము. ఇదే మా మనవి. అక్రమంగా చేస్తున్న దం ఈ అక్రమ దందాన్ని అరికట్టాలని మా గ్రామ తరఫున మా ప్రజలు మేము కలెక్టర్ గారిని కోరుచున్నాము. అక్రమాన్ని ఆపి మా గ్రామాన్ని రక్షించగలరని మేము కలెక్టర్ గారికి వినతి పత్రము సమర్పించినాము.
నా భర్తకు నాకు గొడవలు జరగడం వల్ల నాకు ఆడపిల్ల పుట్టింది అనేసి కళ్యాణ లక్ష్మి ఇక ఆడపిల్ల పుట్టిందని మా పేరు మీద ఐదు లక్షలు ఇవ్వాలని ఇట్లా గొడవలు చేసి మా అత్త మా మామ నా భర్త ముగ్గురు కలిసి కొట్టడం వల్ల నేను అమ్మ వాళ్ళ ఇంటికి తలదాచుకోవడానికి వెళ్ళిన. ఆయన కోర్టుకు కూడా పెట్టిండు, karimnagar కోర్టుకి. అయితే అక్కడికి ఉన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం వల్ల ఇక రేషన్ కార్డులకు వెళ్ళి నా పేరు తొలగించిండు. పోయిన నెల ఉంది, ఒకటో నెలలో ఉంది, ఈ రెండో నెలలో తొలగించిండు నా పేరు. ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా, నా సంతకం లేకుండా, నేనే ఫామ్ పెట్టిందని అప్లికేషన్ పెట్టిందని నా భర్త అప్లికేషన్ పెట్టిండు. దాని కింద నా నా సంతకం కూడా లేదు.
ఇగో ఇల్లు మంజూరు అయింది అని ఎమ్మెల్యే చెప్పిండు మాకు. చెప్తే ఆయనతో ఇల్లు ఊలగొట్టుకున్నాం. ఇల్లు ఊలగొట్టుకున్నాక మళ్ళీ ఇప్పుడు పోతే ఎవరు ఏమి మమ్మల్ని పట్టించుకుని లేదుగా, పట్టించుకుని లేదు. మేము గృహలక్ష్మి గృహలక్ష్మి స్కీమ్ మీద వచ్చింది. వస్తే మేము ఇక ఇల్లు కూలగొట్టుకోమని చెప్పారు ఆల్రెడీ. చెప్తే ఇల్లు కూలగొట్టుకున్నాం. ఇల్లు కూలగొట్టుకున్నాక ఇప్పుడు ఎవరన్నా ఇళ్ళకి వచ్చి అడిగితే మాకు సంబంధం లేదు.